హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లె శివాను. చామంతి తోటకు మందు స్ప్రే చేస్తున్నాం ఫ్రెండ్స్ ఈరోజు. ఈ మధ్య గత కొన్ని రోజుల నుంచి రోజు మాసి రోజు 2 రోజులకు ఒకసారి వర్షం పడుతూనే ఉంది ఫ్రెండ్స్. అట్లా అయిందానా మందు కొట్టడానికి అంత ఇబ్బందిగా ఉన్నది కొద్దిగా, అందుకని చెప్పి కొద్దిగా లేట్ అయినది ఫ్రెండ్స్ ఈసారి. మొత్తం కూలోళ్ళతో తొగిచ్చినాం ఫ్రెండ్స్. తొగిచ్చి ఎద్దులతో మధ్యలో గుంటకు చేపించి గడ్డి లేకుండా చేసి మందు అయితే స్ప్రే చేస్తున్నాము. కొద్దిగా పచ్చపురుగు ఎక్కువ పడినది ఈసారి, ఒక దఫా మందు కొట్టందన, అందుకని చెప్పి కొద్దిగా డోసు ఉంది మందు తీసుకొచ్చి కొడుతున్నాం ఫ్రెండ్స్. ఒకరమే కొడితే అయిపోదు, మళ్ళీ సాయంత్రం వర్షం పడే అవకాశం ఉందని చెప్పి మా నాన్న నేను ఇద్దరం కలిసి చెరొక డ్రమ్ము తీసుకొని చెరొక సైడ్ నుంచి కొట్టుకుంటూ వస్తున్నాము గవకన అయిపు చేద్దామని. మళ్ళీ వర్షం పడినాదంటే మందు కొట్టి వేస్ట్ అవుతుంది. వర్షం పడినాక కనీసము ఒక 4 నుంచి 5 గంటలని గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ లోపల వర్షం పడినదంటే మళ్ళీ మరుసటి రోజు మందు కొట్టుకోవాల్సి ఉంటుంది. అందుకని చెప్పి మేమిద్దరము గబగబా చామంతి తోటకు మందు అయితే స్ప్రే చేస్తున్నాము. మొత్తం కనిపించే తోటంతా చామంతి తోటే ఫ్రెండ్స్. చూడండి, మొత్తం 2 రకాలు వేసినాం చామంతి తోట. మీకు పచ్చగా కనిపించే మొత్తం మన చామంతి తోటే 2 రకాలు వేసినాం. ఒకటి సెంటెల్లో రకము, ఇంకొకటి పేపర్ ఎల్లో రకం, 2 రకాలు వేసినాం ఫ్రెండ్స్. మనకు మొక్కలు అయితే బాగా గ్రోత్ ఉన్నాయి, బాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పటికైతే మీకు కనిపిస్తున్న తోటంతా మందే ఫ్రెండ్స్, చామంతి తోటే మొత్తం. ఇంకా మా నాన్న నేను చెప్పి గబగబా మందు కొట్టుకుంటూ ఎట్లా తిరిగి మధ్యాహ్నం కల్లా ఇప్ చేయాలని చెప్పి 12 కల్లా చెరొక సైడ్ నుంచి కొట్టుకుంటూ అయితే చివరకు 12 కల్లా మందు స్ప్రే చేసేది అయితే అయిపు చేసినాము. మళ్ళీ స్ప్రే చేసినాక ఇంకా అందరం ఒకచోట కూర్చొని అన్నం తిందామని వెళ్ళి ఇంకా పొద్దున మొహాలు కూడా కడుక్కోలే. ఇంకా అప్పుడు అప్పుడు ముఖాలు కడుక్కొని అందరం కూర్చొని అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. మొత్తానికైతే అనుకున్న టయానికి మందు అయిపు చేసినాం ఫ్రెండ్స్ కొట్టేది. మళ్ళీ సాయంత్రం వర్షం పడుతుందని ఇంకా కూర్చొని అయితే మధ్యాహ్నం 18 కలిపి 2 సార్లు ఒకేసారి తింటున్నాము. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మన రైతు ఛానల్కు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.